అందరికీ నమస్తే, నేను మీ పావని గౌడ్. తెలంగాణలో ఏం నడుస్తుందయ్యా అంటే యథా రాజా తథా ప్రజ అనే సామెత నడుస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో రాకముందు మన గుంపు మేస్త్రి వర్యులు కేసీఆర్ గారిని, కేసీఆర్ గారి ఫ్యామిలీని, కేసీఆర్ గారి ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోసిండు. అన్ని హామీలను నెరవేర్చినా, పథకాలు ఇచ్చినా, నీళ్ళిచ్చినా, రైతు బందిచ్చినా, ఏదిచ్చినా కూడా కేసీఆర్ ఫామ్ హౌస్, కేసీఆర్ మోసం చేస్తాండు, కేసీఆర్ అప్పులు చేస్తాండు అనేసి విష ప్రచారాన్ని చేసిండు. అధికారంలోకి వచ్చిన తర్వాత లక్షా యాభై వేల కోట్ల అప్పులు చేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా పంగనామాలు పెట్టి ఉన్న హామీలను కూడా ఎగ్గొడుతుంటే ప్రజలు మండి తిడుతుంటే అప్పుడేమో యూట్యూబ్ ఛానళ్లను పైసలు పెట్టి నడిపించుకున్నాడు. ఇప్పుడేమో ప్రజలు, జర్నలిస్టులు నిజంగానే కరువు వచ్చింది, రైతులు ఆత్మహత్యలు చేసుకుంటారు, గురుకులాలల్లో పురుగులు అన్నం పెడుతున్నారు, అవన్నీ చూపిస్తుంటే మండి ఇప్పుడు సభ సాక్షిగా మీకు బిడ్డల్లేరా, మీకు కొడుకుల్లేరా, యో గిట్లుంటదా, మేము చట్ట సవరణ చేస్తాము, లాగుళ్ళల్లో తొండగొళ్ళు జొర్ర కొడతామన్నప్పుడు ఎప్పుడు పోయింది? ఆ పేగులు తీసి మెడలేసుకున్నా అన్నప్పుడు చట్ట సవరణ ఎక్కడ పోయింది? కేసీఆర్ గారిని మార్చరికి పంపిస్తాం అన్నప్పుడు చట్ట సవరణ ఎక్కడ పోయింది? నువ్వు చెప్పిన నీ విద్యే కదా నీరజాక్ష, కర్మ will returns. పాములు పట్టేటోడు పాము కాటికే వేయినట్టు అదే పాము కాటు నీ మెడకు చుట్టుకున్నది. ఇప్పుడు దాన్ని నువ్వు చూసి తట్టుకోలేకపోతాను. అయ్యా గుంపు మేస్త్రి, ఇప్పుడు నీతులు చెప్తే ఏమొస్తదయ్యా? నీ ఏతులు నీ నీతులు అన్నీ నీ దగ్గరనే పెట్టుకొని ఇచ్చిన హామీలనైతే నెరవేర్చు. ఇప్పుడు ముసలి కన్నీర్లను గారుస్తే ఏం ఏమొస్తుంది? ఆల్రెడీ నువ్వే తిట్టినవు, నువ్వే చేసినావు. ఇప్పుడు మళ్ళొచ్చి బట్టలు ఊడవీక్తాం, రోడ్ల మీద కొడతాం, ఇవన్నీ చెప్తే ప్రజలు భయపడతారా, ఊకుంటారా? తిరగబాటు తథ్యం, తిరగబడతారు. ఇచ్చిన హామీలను నెరవేర్చేదాకా నీ అంగిలాగు ఇప్పుతనే ఉంటారు.